హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు ఒక విషయం మీద, ఒక చెట్టు మీద మాట్లాడుకుందాం. వచ్చేసేయండి, చూపిస్తాను. చూస్తున్నారు కదా, తెల్ల గన్నేరు, రీ తెల్ల గన్నేరు చెట్టు అండి ఇది. రీసెంట్గా ఈ చెట్టు ఆకులు కానీ ఒక అమ్మాయి ఫోన్లో ఫోన్ మాట్లాడుకుంటా ఈ ఆకులు నోట్లో పెట్టుకుందంట. ఇది ప్రమాదకరం అని తేలింది, ఆ అమ్మాయి చనిపోయిందంట. ఈ ఆకులు నోట్లో పెట్టుకుంటే చనిపోతారనేసేసి ఈ చెట్టు తీసేయమని టెస్టింగ్లో తేలింది. మరి చాలామంది వరకు ఉంచకూడదని అంటున్నారు, ఇది తీసేస్తున్నారు. మా ఇంట్లో మాత్రానికి ఇది నేను పుట్టింటి నుంచి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇది పుట్టింటి నుంచి తెచ్చింది ఏదైనా ఎంత ఇష్టంగా ఉంటుంది అంటారు, ప్రాణంతో సమానంగా ఉంది, ప్రాణం పోయినట్టే ఉంది. కానీ ఇట్లాంటిది ఒక వీడియో తీస్తానని అనుకోలేదు. ఎందుకంటే ఈ పూలు వెంకటేశ్వర స్వామికి పెడతాను, అందులో ఈ చెట్టు అంటే నాకు ప్రాణం. కానీ తప్పదు కదా, ఎవరో ఒకరు నోట్లో పెట్టుకుంటారని అదో భయం ఉంటుంది.